స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో వీకెండ్ అయితే వచ్చేసింది. అయితే వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదు. ఇక ఈ వారం రోజులు ఒక లెక్క, వీకెండ్ రోజులు ఒక లెక్కగా ఉంటుందని అక్కినేని నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి తన కామెంట్స్ అయితే చెప్తారు. ఇక నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు ఎదురు చూస్తూ ఉంటారని చెప్పాలి. అయితే మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. వచ్చి రాగానే విష్ణు మీద ఫైర్ అవుతూనే వచ్చారు. అయితే విష్ణు, నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఏం గేమ్ ఆడుతున్నట్టు కూడా ఏమీ అనిపించడం లేదమ్మా. కానీ ఒక్కొక్కసారి గేమ్ ఆడుతుంటే చాలా బాగా అనిపించేది. కానీ ఈసారి ఎందువల్లనో నువ్వు చాలా తక్కువ అయిపోయావు అనిపిస్తూ ఉంది. అలానే అభిమానులు సైతం కూడా నీకు ఓట్స్ చాలా తక్కువగా వేశారు. అయితే ఒకప్పుడు ఒక రేంజ్లో నువ్వు ఉండేదానివి, కానీ ఇప్పుడు ఆ ఓట్స్ నీకు ఎక్కడా పడడం లేదు. ఆ ఓట్స్ అంతా ప్రార్థనా సైడ్ వెళ్ళిపోవడం జరిగింది. నీకు ఓట్స్ తక్కువగా పడడంతో నువ్వే ఈసారి ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్ళిపోబోతున్నావు. You are eliminated అంటూ ఒక్కసారిగా చెప్పడంతో ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టేసుకుంది ఒక్కసారిగా విష్ణుప్రియ.